కొంచెం శరీరము డస్సిపోయి ఉంటుంది, స్ట్రెంగ్త్ తక్కువ ఉంటుంది కాబట్టి రసాయనంగా అశ్వగంధ తీసుకోండి. అశ్వగంధ అనేది ayurvedam లో పర్ఫెక్ట్ డ్రగ్. అశ్వగంధ గురించి మనం ముందు ఒక ఎపిసోడ్లో చెప్పుకుంటాం. అశ్వగంధ అనేది నిత్య రసాయనంగా చెప్తుంటారు. ఉసిరికాయను కూడా నిత్య రసాయనంగా చెప్తుంటారు. అశ్వగంధ టాబ్లెట్స్, అశ్వగంధ పౌడరు, అశ్వగంధ లేహ్యము, అశ్వగంధ టానిక్ ఇలా అన్ని రూపాల్లో దొరుకుతుంది. ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి టాబ్లెట్. ముఖ్యంగా ఈ అరికాళ్ళ మంటలు, అరిచేతుల మంటలు తగ్గించుకోవటానికి చిన్న చిన్న చిట్కాలు, అలాగే ట్రీట్మెంట్ కూడా ఆయుర్వేద వైద్యంలో ఏ విధంగా ఉన్నాయో చెప్పాము, పాటించండి. అలాగే ఆహార నియమాలను కూడా పాటించండి. షుగర్ ఉన్న వ్యాధులైతే, షుగర్ వ్యాధిగ్రస్తులైతే వాళ్లకు తప్పనిసరిగా వీటితో పాటు ఏం చేయాలంటే కొద్దిగా పసుపు, అలాగే ఉసిరిక పౌడర్, ఆమలకి అంటే ఉసిరికాయ, ఒక చెంచా ఉసిరికాయ పౌడరు, పావు చెంచా పసుపు, ఈ రెండు కొంచెం వాటర్లో కలిపి తీసుకున్నట్లయితే ఉదయము సాయంత్రము మంటలు కూడా తక్కువైతాయండి. షుగర్ వ్యాధిగ్రస్తులకు షుగర్ కూడా కంట్రోల్కి వస్తుంది. ఈ విధంగా ఆయుర్వేద వైద్యం లోపల హస్తపాద దాహ లేదా అరికాళ్ళు అరిచేతులు మంటలకు ఎలాంటి చికిత్సా విధానం ఉందో చూసాం. నమస్కారం.